And not only in India, in the overall the globe, the Mahatma Gandhiji's rules and rules against the Britishers and against the false. The Mahatma Gandhiji's raises the system of life. Mahatma Gandhiji's gives us the experiment of truth. We are always ran on the truth and reach the goal. This is the main target of our great leader Mahatma Gandhi. We are slave system having 200 years in the period of the Britishers. Mahatma Gandhiji fight against the rulers, against the Britishers, and we got an independence. We are taking a free life in this society. Our responsibility is to take the system of Mahatma Gandhiji's life in the future. Thank you very much. Thank you.
ఒక శుభదినం. అక్టోబర్ 2 గాంధీ జయంతి. ఇది జాతిని ఐక్యత చేసినటువంటి మహాత్మా గాంధీని స్మరించుకునే రోజు. ఈ రోజున మెప్మా తరఫున All Muslims Merchant Professions Employees Association తరఫున గాంధీ గారికి మేము గొప్పగా నివాళులు అర్పించడం జరిగింది. మొత్తం ముస్లిం సోదరులు మరి మిగతా సోదరులు కూడా గాంధీవాదంతో ముందుకు వెళ్ళి దేశాన్ని ఐక్యతగా అభివృద్ధి వైపు తీసుకోవాల్సి ఉంది. ప్రపంచమంతా అభివృద్ధి వైపు పోటీ పడి వెళ్తుంటే మనమైతే ఐకమత్యం లోపించి ఒకరికొకరు కొట్టుకునే విధంగా వెళ్ళి వినాశం వైపు వెళ్తున్నాము. ఒక కడవడి పాలలేకి ఒక విషము చుక్క ఏ విధంగా కడవడి పాలు నాశనం చేస్తుందో, ఏ విధంగా అయితే మతవాదమైనటువంటి రాజకీయ వాదాల వలన మనుషుల్లో విషబీజాలని నింపి ఐక్యతను చెడగొట్టి సోదరులుగా ఉన్నటువంటి మనల్ని విడగొట్టి వాళ్ళ స్వప్రయోజనం కోసము విషం చెబుతున్నారు. ఇది దేశానికే చాలా నష్టదాయకమైనది. ఇది తరతరాలకు మనల్ని తరతరాలుగా వచ్చేటువంటి వాళ్ళ మధ్య ఈ విషబీజాలను అలాగే నెలకొల్పి మనం అభివృద్ధి వైపు కాకుండా చెడు వైపు ఎప్పుడు కొట్టుకునే విధంగా కొట్టుకుంటూ సోదరుల మధ్య ఎప్పుడు కలహాలతో మనం సాగించే వరకు ఉంటుందా? మన తరానికి ఇదే అందిద్దామా? ఒకసారి ప్రజలంతా ఆలోచించవలసిన ఎంతైనా ఉందని గాంధీవాదాన్ని మన మనసులో నింపుకొని ఐక్యతతో మనము మన ప్రేమ ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా మనం ముందు సాగాలని మెప్మా తరఫున కోరుచున్నాం. జై హింద్.
ఈరోజు మహాత్మా గాంధీ జన్మదిన పురస్కరించుకొని టీచర్స్ అందరూ ఇక్కడికి వచ్చేసి ఇంతటి భారతదేశానికి ఆయన స్వేచ్ఛా స్వాతంత్రాలు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి.
ఫాదర్ ఆఫ్ the nation ఆయన. ఆయన 200 సంవత్సరాల పైన బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మన భారతదేశానికి కేవలం రెండే రెండు ఆయుధాలతో, సత్యం, అహింస అనే ఈ రెండు ఆయుధాలతో యావత్ ప్రపంచాన్ని మన్ననలు పొందినటువంటి గొప్ప వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో దడలు పుట్టించి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన మన దేశంలో, ఈ ప్రాంతంలో, మన భారతదేశంలో నడియాడినాడంటే ఇది కొద్ది రోజుల తర్వాత నమ్మలేని విషయం అని చెప్పేసి ఆ గ్రేట్ సైంటిస్ట్ ఐన్స్టీన్ కూడా చెప్పాడనమాట. అంతటి గొప్ప వ్యక్తి పుట్టిన భారతదేశంలో పుట్టడమే మనకు మన జన్మకు ఒక సార్థకత. మనమందరము గాంధీజీ యొక్క ఆశయాలతో ఆయన బాటలో నడుస్తాం. జై బోలో మహాత్మా గాంధీకి.